హాయ్ అండి. ఈరోజు పాలు బెల్లం సిరన్నం వండి చూపిస్తానండి. అమ్మవారికి ఎంతో ఇష్టకరమైన ప్రీతికరమైన నైవేద్యం అండి ఇది. పూజలప్పుడు కానీ వ్రతాలప్పుడు కానీ అమ్మవారికి ఎంత టేస్టీకరమైన ఈ సిరన్నం వండి పెడితే అమ్మవారు మన ఇంట్లోంచి ఎక్కడికి వెళ్ళదండి, మన ఇంట్లోనే ఉంటుంది. ముందుగా ఒక గిన్నె తీసుకుని నేను హాఫ్ లీటర్ పాలు వేస్తున్నానండి, చిక్కటివి. ఇంకొక 2 చెంబులు నీళ్లు పోస్తున్నాను. మనకి నీళ్ళైతే తక్కువైతే మళ్ళీ మళ్ళీ పోసుకోవచ్చు, కొంచెం కలుపుకుంటూ ఉండొచ్చు. నేను ఒక పావు కిలో సోనా మైసూర్ బియ్యం తీసుకుని శుభ్రంగా వాష్ చేసి నానబెట్టి పక్కన పెట్టాను. ఇంకొక స్టవ్ మీద పాను పెట్టి ఒక స్పూన్ నెయ్యి వేసానండి. ఒక జీడిపప్పు చూసారా, ఒక 100 గ్రాములు జీడిపప్పు వేసి ఇలా బ్రౌన్ కలర్ వచ్చేలాగా ఏపి పక్కకు తీసేసి, అదే పాన్లో ఒక 100 గ్రాములు సేమియాలు తీసుకున్నానండి నేను. అవి కూడా పచ్చివాసన పోయేలాగా లైట్గా బ్రౌన్ కలర్ వచ్చేలాగా ఈ నేతిలో వేపుకోవాలండి. ఇలా ఏపుకున్న సేమియాలని పక్కన పెట్టుకుని చూసారు, ఇలా ఏగితే సరిపోతుంది, మరీ ఎక్కువ బ్రౌన్ కలర్ అవసరం లేదండి. ఇప్పుడు పాలు చూద్దామండి. పాలు అయితే మరుగుతున్నాయి చూడండి. మనం పెట్టిన పాలు స్టవ్ మీద మరిగిపోతున్నాయండి. ఈ మరుగుతున్న పాలలో మనం నానబెట్టి పక్కన పెట్టిన రైస్ అయితే వేసేస్తున్నానండి. చూడండి, బాగా ఒక్కసారి కలుపుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. మంట మెల్లగా ఉడుకుతుందండి. ఒక 3 వంతులు కుక్ చేసుకోవాలండి బియ్యాన్ని. నేనైతే ఒక 100 గ్రాములు సేమియాలు, ఒక 100 గ్రాములు సగ్గుబియ్యం తీసుకుని సగ్గుబియ్యాన్ని కూడా వాష్ చేసి కడిగి పక్కన పెట్టాను. చూడండి, 3 వంతులు కుక్ అయిపోయిందండి. ఇప్పుడు సగ్గుబియ్యం తీసుకొచ్చి ఈ పాలలో వేసేస్తున్నాను. ఇవి కూడా సన్నగా మీడియం ఫ్లేమ్లో పెట్టి మంట ఉడకనివ్వాలండి. ఇలా ఉడికితే మనకి మెత్తగా అవుతుందండి. సగ్గుబియ్యం కూడా బాగా చూసారా, అలా ఉడకాలి. ఉడికిపోయిందండి. ఇప్పుడు నేను సేమియాలు కూడా వేసేస్తున్నానండి. మనం బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేపుకున్న సేమియాలు ఈ పాలలో వేసేసి ఇప్పుడైతే మంట బాగా లోలో పెట్టుకోవాలండి. పెట్టుకుని బాగా మగ్గనివ్వాలి. మనకి ఒకవేళ పాలు పోసిన పాలు బాగా ఎగిరిపోతే గనక ఇంకొంచెం నీళ్లు యాడ్ చేసుకోవచ్చు, లేదంటే పాలు యాడ్ చేసుకోవచ్చు. నేను 4 యాలకులు కచ్చా పచ్చా దంచానండి. ఈ ఫ్లేవర్ అయితే ముందుగా వేస్తే ఈ పాల్లో దిగుతుందండి, చాలా బాగుంటుంది. చూసారా, రెడీ అయిపోయిందండి. సేమియాలు సగ్గుబియ్యం కూడా ఉడికిపోయాయి. చూసారా, కనపడుతుంది కదా మనకు ఉడికిపోయినట్టు. ఇప్పుడు నేను ఒక అరకిలో బెల్లం తీసుకున్నానండి. అంటే సగ్గుబియ్యం 100 గ్రాములు, సేమియాలు 100 గ్రాములు, బియ్యం పావు కిలో వేసాం కదండి. కనవ జీడిపప్పు కిస్మిస్లు ఇవి కూడా ఒక 50 గ్రాములు ఉంటాయంటే అరకిలో పట్టిందండి మొత్తం అంతా కూడా. అరకిలోకి నేను అరకిలో బెల్లం తీసుకున్నాను. పాలు కూడా హాఫ్ లీటర్ పోసాం కదా, సరిగ్గా అరకిలో బెల్లం సరిపోతుందండి. ఇప్పుడైతే నేను ఒక 2 స్పూన్లు నెయ్యి వేసానండి. నెయ్యి క్లిప్ అయితే మిస్ అయింది, సారీ. అలా నెయ్యి వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. వేడివేడి బెల్లం పాలు సిరన్నం అయితే రెడీ అయిపోయిందండి. అమ్మవారికి ఇష్టమైన నైవేద్యం అండి ఇది. చూసారా, నేనైతే జీడిపప్పు వేపింది గార్నిష్ చేసేస్తున్నాను పైన. అలాగే కిస్మిస్ పళ్ళు కూడా ఎక్కువ వేస్తే అమ్మవారికి చాలా ఇష్టం అండి. ఇలా వేస్తే సేరన్నం అయితే రెడీ అయిపోయిందండి. అమ్మవారికి అయితే నేనైతే నైవేద్యం పెట్టేస్తున్నానండి. ఈరోజు మా పెళ్లి రోజు, అందుకే అమ్మవారికి నైవేద్యంగా ఈ సిరన్నాన్ని వండానండి. నేనైతే అమ్మవారికి నైవేద్యం పెట్టి ఒక గిన్నెలోకి తీసుకుని నాకైతే టేస్ట్ అయితే చూసేస్తున్నానండి. అమ్మవారి ప్రసాదాన్ని చాలా బాగుందండి. మీకు నచ్చిందా? Like and share and subscribe.